సో ఒక ముఖ్యమైన వ్యక్తి, ఒక పెద్ద యూట్యూబర్ అండ్ నిజంగా మనకి సపోర్ట్ చేస్తా అని చెప్పేసి అందరూ, అండ్ తన యొక్క సిరీస్లో కూడా నన్ను భాగస్వామ్యం వాళ్ళ దాంట్లో కూడా నన్ను యాడ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. తను ఎవరు, తను ఎక్కడ ఉంటారు అంతా కూడా నేను తర్వాత రివీల్ చేస్తాను. సో వీళ్ళంతా కూడా మన అరే మామ ఛానల్ నుంచి ఛానల్ నిజంగా నాకు వీళ్ళని కలవడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
అరే మామ యూట్యూబ్ ఛానల్.
అంటే ఒక చిన్న మెసేజ్ చేశాను వాళ్ళకి, ఇట్లా నాకు ఒక చిన్న సపోర్ట్ కావాలి మీ నుంచి అనగానే తప్పకుండా మేమంతా సపోర్ట్ చేస్తామని వాళ్ళు హోప్ కల్పించారు.
నా పేరు అమర్నాథ్, అరే మామ ఛానల్లో ఉంటాను, మీరు చూసే ఉంటారు. స్నేహ గారు మాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you so much.
అన్నీ కెమెరామ్యాన్ నేను. నాకేం మాట్లాడాలి నాకు అర్థం కావట్లేదు.
అండ్ దాంట్లో కంటెంట్ అంటే దానికి అంటే పర్టికులర్గా విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి ఏదో ఆర్టిఫిషియల్గా కాకుండా ప్రతిదీ రియల్గా ఉండే విధంగా చూసి చేయడం అనేది అది నిజంగా వేరే లెవెల్. నిజంగా నేను మీకు అభిమానిని అయిపోయాను.
ఇదే ఛానల్లో మా జోసమ్మ ఒక రెండు పార్ట్స్ చేశారు transgender కోసం, మంచి ఇన్స్పైర్ అవుతారు నిజంగా వీడియోస్ చూసి. మరి నిజంగా మన స్నేహ గారు మన ఛానల్లో చేయడం, అలాగే నువ్వు స్నేహ గారి ఛానల్లో టూ పార్ట్స్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు?
బాగుంది, కాకపోతే నన్ను ఎలా తిడతారని తెలియదు తర్వాత.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం తెలియజేయబోతున్నాను. అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ మధ్యరాత్రి ట్రైన్కే బయలుదేరుతున్నాను. ఎందుకోసం అంటే మన యూట్యూబ్ ఛానల్కి కొన్ని షార్ట్ వీడియోస్ కోసం సపోర్ట్ అడిగాను ఇద్దరు ముగ్గురిని. సో ఒక ముఖ్యమైన వ్యక్తి, ఒక పెద్ద యూట్యూబర్ అండ్ నిజంగా మనకి సపోర్ట్ చేస్తా అని చెప్పేసి అందరూ, అండ్ తన యొక్క సిరీస్లో కూడా నన్ను భాగస్వామ్యం వాళ్ళ దాంట్లో కూడా నన్ను యాడ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. తను ఎవరు, తను ఎక్కడ ఉంటారు అంతా కూడా నేను తర్వాత రివీల్ చేస్తాను. కాకపోతే ఏంటంటే మన ఛానల్లో ఒక కంటెంట్ వీడియోస్ చూపించడం కోసం నేను ఎంతవరకైనా వెళ్తాను. సో అది నాకు వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కోసం. అందుకోసమనే ఈరోజు నేను శ్రీకాకుళం బయలుదేరుతున్నాను. శ్రీకాకుళంలో ఎవరు ఉంటారో మీ అందరికీ తెలుసు. శ్రీకాకుళం నుండి కొంచెం దగ్గరలో, అంటే శ్రీకాకుళం నుంచి ఒక మధ్యలో ఉండే ఒక ఊరు. ఆ ఊరు ఏంటని మీ అందరికీ చూపిస్తాను. నేను అతన్ని కూడా మీకు పరిచయం చేస్తాను, వాళ్ళ టీం అంతా కూడా పరిచయం చేస్తాను. సో వాళ్ళ నిజంగా ఒకసారి అడగగానే రండి తప్పకుండా మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. అండ్ వాళ్ళ సిరీస్లో నన్ను పెట్టడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. అంటే ఒక్కొక్క యూట్యూబర్స్ గమనిస్తారు, అంటే ఎవరిని పెడితే బాగుంటుంది, రీచ్ ఎలా ఉంటుందని చూస్తారని. సో వాళ్ళు నన్ను ఈరోజు ఇన్వైట్ చేయడము నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు సడన్గా కాల్ చేసి రావాలని చెప్పేసి అంటే అనుకోకుండా అర్ధరాత్రి బయలుదేరుతున్న శ్రీకాకుళంకి రండి. సో మొత్తానికి నేనైతే శ్రీకాకుళం వచ్చేసాను. శ్రీకాకుళం ఎవరి దగ్గరికి వచ్చానో మీకు చూపిస్తాను. ఆల్రెడీ అందరికీ తెలుసు, social media one of the YouTuber తను. రండి తను చూపిస్తాను. ఓకే, వాళ్ళని చూపించబోతున్నాను. హాయ్ అందరికీ.
Hi hi.
So వీళ్ళంతా కూడా మన అరే మామ ఛానల్ నుంచి ఛానల్.
అరే మామ యూట్యూబ్ ఛానల్
నిజంగా నాకు వీళ్ళని కలవడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒక చిన్న మెసేజ్ చేశాను వాళ్ళకి, ఇట్లా నాకు ఒక చిన్న సపోర్ట్ కావాలి మీ నుంచి అనగానే తప్పకుండా మేమంతా సపోర్ట్ చేస్తామని వాళ్ళు హోప్ కల్పించారు. ఇక్కడికి హోప్ కల్పించి నన్ను ఇక్కడ దగ్గర రప్పించారు. అంతేకాకుండా నాకు ఒక అవకాశం కూడా కల్పించారు. వాళ్ళ యొక్క ఛానల్లో నాకు ఒక ముఖ్యమైన పాత్ర అవకాశాన్ని కల్పించారు. అదేంటో రివీల్ చేయను, ఎందుకంటే రివీల్ చేస్తే తెలిసిపోతుంది అందరికి.
నేను రివీల్ చేస్తాను.
ఓకే, మొత్తానికి వాళ్ళ పరిచయం చేసుకుందాం ఒకసారి. సో తన పరిచయం.
Hi hi hi, this is Ramana. చాలా మందికి ఒకవేళ నా సబ్స్క్రైబర్లు ఉంటే తెలిసే ఉంటుంది అరే మామ YouTube channel and Insta royal make Ramana. మన శివ సీజన్ టూలో ఒక మంచి క్యారెక్టర్ చేశారన్నమాట. తిను తిను ఆల్రెడీ చూసుంటారు. తిను అండ్ తను స్నేహ. ఇంకోసారి ఇటువైపు అట్లా చూపిస్తే ఇంకో మాట చెప్తా. అండ్ ఇంకో సిరీస్ కూడా ఉంది, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షూట్ అయితే చాలా బాగా వచ్చింది సీజన్ టూ. అండ్ స్నేహ గారికి మీ ఓపికకి అండ్ మీ ప్యాషన్కి నిజంగా మీలాంటి పర్సన్ నేను నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే మీ కమ్యూనిటీలో కూడా ఎంత మంచి పర్సన్స్ ఉంటారని. Really thank you so much అండి. మీ పరిచయం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక కొత్త మెట్టు ఎక్కినట్టుంది నాకైతే. ఒకవేళ నా ఛానల్స్ కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్గా సపోర్ట్ ఇవ్వండి.
It's me Sneha, it's me Sneha channel పేరు చెప్పండి.
Thank you. Itsme Sneha channel పేరు, ఓకేనా?
మన మాట్లాడేశారు అండ్ చెప్పేసాను. నేను నేను చెప్పొద్దు అనుకున్నాను, తనే చెప్పారు. నిజంగా నాకు మంచి అవకాశం కల్పించారు. నేను ఎలా యాక్ట్ చేశాను అనేది వీడియో వచ్చిన తర్వాత మీరే కామెంట్ రూపంలో తెలియచేయాలి. సో ఫైనల్గా ఛానల్లో ఇంకా చాలామంది ఉన్నారు, దాంట్లో వాళ్ళని కూడా పరిచయం చేద్దాం ఒకసారి. తను వచ్చేసి తెలుసు కదా, ఇందాక చెప్పారు కదా, తను కూడా దాంట్లో భాగస్వామురాలే. అంటే శివ పాటులో తనతో పాటు నేను కూడా యాక్ట్ చేశాను. తర్వాత మీ పేరు ఒకసారి చెప్పండి. మీ పేరు?
దుర్గా.
ఓకే, మీ ఫీలింగ్ చెప్పండి.
మా ఫీలింగ్ మీతో యాక్ట్ చేయడం చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు కూడా.
ఓకే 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 మీ పేరు?
నా పేరు అమర్నాథ్, అరే మామ ఛానల్లో ఉంటాను, మీరు చూసే ఉంటారు. స్నేహ గారు మాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you so much. మా తమ్ముడు చెప్పు నాన్న.
నేను చిన్న అన్ని కెమెరామ్యాన్ నేను.
నాకేం మాట్లాడాలి నాకు అర్థం కావట్లేదు.
నవ్వుతా బ్రదర్.
Thank you, thank you.
సరే.
మేము యాక్చువల్లీ నిన్న నైట్ మొత్తం షూట్లో ఉన్నాము. మేము నైన్ ఓ క్లాక్కి వెళ్ళినాం. మేము మా టీం అంతా మేమంతా కలిసి ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ వరకు చేసాం కదా షూట్. నిజంగా ఈ యొక్క ఛానల్ మన అరేమామ ఛానల్లో చేసే ప్రతి ఒక్కరికి, రమణ గారికి నిజంగా తన వర్క్ డెడికేషన్ కానీ రియల్లీ సూపర్ అండ్ సూపర్. నేను చాలా నేర్చుకున్నా మీ దగ్గర నిజంగా. అంటే ఒక వీడియో తీసేటప్పుడు దానికి ఎంత ప్రణాళిక చూపించాలి, మనం ఎంత పద్ధతిగా చేయాలి, అండ్ దాంట్లో కంటెంట్ అంటే దానికి అంటే పర్టికులర్గా విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి ఏదో ఆర్టిఫిషియల్గా కాకుండా ప్రతిదీ రియల్గా ఉండే విధంగా చూసే చేయడం అనేది అది నిజంగా వేరే లెవెల్. నిజంగా నేను మీకు అభిమానిని అయిపోయాను. అంటే ఒక సినిమా హీరో కంటే నేను ఎక్కువ నిజంగా అభిమాని అయిపోయాను మీకు. నేను మీ నుంచి నేర్చుకున్నాను కూడా, అంటే వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి అవన్నీ కూడా నేర్చుకున్నాను. మీకు చెప్పండి ఎలా ఉంది నా యాక్టింగ్ ఇట్లా ఉంది?
ఆల్రెడీ చెప్పేశాను.
Thank you, thank you so much Ramana గారు. మీ టీం అందరికీ కూడా నా నా ఛానల్ తరపున
మళ్ళీ మళ్ళీ మనం మనందరం కలిసి ఇంకొక మంచి సిరీస్ ప్లాన్ చేద్దాం. ఆ సిరీస్తో కూడా మీకు మంచి పేరు రావాలని మళ్ళీ నేను తప్పనిసరిగా ఆ విధంగానే ట్రై చేస్తుంటాను.
తప్పకుండా. Thank you, thank you so much.
అంటే నాతో వర్క్ చేసే వాళ్ళకి ఎంతో కొంత ఒక మంచి నేమ్ ఇద్దాం, గుడ్ గుడ్ will ఇద్దామని చెప్పి నేను ట్రై చేస్తుంటాను.
Okay,
నా బెస్ట్ నేను ఇచ్చాను అనుకో, మీ బెస్ట్ మీరు ఇచ్చారనుకో, ఆటోమేటిక్గా అవుట్పుట్ బాగా వస్తుంది.
తప్పకుండా నేను మాత్రం దాన్ని తప్పకుండా మీరు ఇచ్చిన నా స్టోరీకి తప్పకుండా నేను కూడా న్యాయంగా నా యొక్క పాత్రను చూపిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అండ్ నిజంగా నాకైతే మాటలు లేవు, మీరు చూస్తారు కదా, అంటే నేను అసలు ఎక్కడో ఉండిపోయాను, అసలు అంత అదైపోయింది. నిన్న నైట్ అంతా షూట్లో చూస్తే ప్రతి ఒక్కటి కూడా అమ్మ బాబోయ్, నిజంగా అసలు ఇట్లాంటి అవకాశం రావడం నిజంగా నాకు thank you so much. అని నేను ఒక మెసేజ్ చేయగా నాకు రిప్లై ఇచ్చి తప్పకుండా హోప్ చేస్తాను, ఆ మాట నిలబెట్టుకున్నారు. అండ్ టీం అందరికీ, అరే మామ ఛానల్ టీం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పైన thank you, thank you, thank you so much.
శ్రీకాకుళం జిల్లా,
మన శ్రీకాకుళం జిల్లాలో మన శ్రీ
రణస్థలం,
శ్రీకాకుళం జిల్లా రణస్థలం,
ఒకసారి చెప్పండి మీరు.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం,
శ్రీకాకుళం జిల్లా అని చెప్పేసేయండి.
శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో ఉన్న విలేజ్కి నేనైతే ఉన్నాను, అక్కడ ఉన్నాను ఇప్పుడు.
రణస్థలం విలేజ్.
సో మన అరే మామ టీం అంతా కూడా ఇక్కడికి నన్ను పిలిచి నిజంగా చాలా మంచి రిసీవింగ్ ఇచ్చారు. ఇక్కడ అందరూ కూడా ఒక ట్రాన్స్ని తేడాగా ఉన్న మన ఫ్యామిలీ మెంబర్లుగా ట్రీట్ చేయడం కానీ ప్రతి దగ్గర కానీ, సో నాకు అంత హోప్ కల్పించారు. Thank you so much మన శ్రీకాకుళం వాళ్ళందరికీ, అదేవిధంగా మన రణస్థలం ప్రజలందరికీ కూడా thank you, thank you so much.
Hey guys, Sneha గారు వచ్చిన షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది, ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయింది అనమాట. సో మా జోసమ్మ మిస్ అయిపోయాడు. ఇంకోటి ఏంటంటే ఇదే ఛానల్లో మా జోసమ్మ ఒక రెండు పార్ట్స్ చేశారు transgender కోసం, మంచి ఇన్స్పైర్ అవుతారు నిజంగా వీడియోస్ చూసి. మరి నిజంగా మన స్నేహ గారు మన ఛానల్లో చేయడం, అలాగే నువ్వు స్నేహ గారి ఛానల్లో టూ పార్ట్స్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు?
నేను బాగుంది, కాకపోతే నన్ను ఎలా తిడతారని తెలియదు తర్వాత. అదే కొంచెం సరే, నాకు ఏదైనా సరే హ్యాపీగా ఉంది స్నేహ గారితో స్నేహ గారితో చేయడం.
మన స్నేహ గారి గురించి అయితే మన మన షూట్కి వచ్చి
ఈరోజు నిజంగా చెప్తాను, ఆవిడ ఆ మంచితనం ఇంతవరకు నేను అసలు అలాంటి వాళ్ళ మీద రెస్పెక్ట్ ఈ రోజు నాకు బాగా పెరిగింది.
ఆ! ఆ!
Thank you.
నిజంగా చెప్తాను, ప్రామిస్గా చెప్తాను. అంటే ఫస్ట్ టైం నేను దగ్గరగా ఎవరు అంత ఎవరితో ఇంతవరకు నేను క్లోజ్గా లేను.
ఆ!
అక్క అక్కని పిలిచి మనం మంచి క్లోజ్గా ఉన్నాం, చాలా హ్యాపీగా అనిపించింది.
అవునవును.
ఇంకోటేంటంటే మీరొచ్చారు కాబట్టి నేను స్ ఫ్ర టు బి ఫ్రాంక్‌గా చెప్తున్నా. మీరొచ్చారు కాబట్టి నాకు షూట్ అంత ఈజీ అయిపోయింది.
అదే.
అంటే మాకు కాకపోతే నేను ఇంకా ట చాలా టెన్షన్ పడిపోయేవాళ్ళం. కాకపోతే మా టీమ్ అందరూ మీకు కానీ ఫుడ్, బెడ్ ఇవన్నీ చూసుకోవాలి గానీ అసలు మీరే అన్నీ మాకు ఇబ్బంది లేకుండా
మీరే అన్ని చూసుకొని మీరే
లేదు.
అసలు
లేదు.
మీరు షూట్ చేద్దాం, మీకు ఎంత టైం అయినా పర్లేదు మేము ఉంటామంటున్నారు.
రియల్లీ thank you. ఆ!
ఇంకొక ఇంకా నాకు తెలిసి ఎవ్వరు కూడా ఇలా అంతగా ఉండరు నాకు తెలిసి.
నిజంగా really thank you. Thank you so much <chuckles> Sneha గారు.
Thank you. నేను గూడా మీకు నిజంగా thank you so much చెప్పాలా. ఆ రెండు పార్ట్స్‌లో మీరు కూడా ఒక భాగంలో ఉన్నారు దాంట్లో.
ఆ! <chuckles>
అండ్ నిజంగా నేను అంటే చాలా మందికి మా యొక్క ఈ లైఫ్ స్టోరీస్ మీద ఇది మెయిన్‌గా మేము ఎదుర్కొన్న సమస్య ఇది. సో, మిమ్మల్ని కాంటాక్ట్ చేసి అడిగినప్పుడు తప్పకుండా స్నేహ గారు సపోర్ట్ చేస్తానని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత జోషువా గారు కూడా అడగగానే తప్పకుండా స్నేహమ్మ తప్పకుండా చేస్తానన్నారు.
<chuckles> ఆ! లేదు. నేను చేస్తా అన్నా ఫస్ట్. నీకేమైనా ప్రాబ్లమ్ అయిద్ది మాయ నేను చేస్తా అంటే,
అవును. అవును. అవును.
లేదు మాయా నేను చేస్తాను,
హ్మ్.
లేదు లేదు నేనే చేస్తానని చెప్పి మాయ
ప్రాబ్లం ఏం లేదు, నేను చేస్తానని చెప్పాను. నేను నాకైతే ఏ ప్రాబ్లం లేదు, నెగిటివ్
Thank you.
<chuckles>
క్యారెక్టర్ చేస్తే మనకి ఎక్కువ గుర్తింపు
అవునవును.
ఇది ఉంటది అని చెప్పి తప్పనిసరిగా చేస్తానని చెప్పి చేశారు మాయ.
వస్తుందని చెప్పేసి నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాను నేను.
Thank you so much నిజంగా.
ఓకే.
అంటే ఆహ్, శ్రీకాకుళంలో ఆహ్, మన రణస్థలంకి వచ్చిన తర్వాత నాకొక ఫ్యామిలీ ఉందని ఇప్పుడు అర్థమైపోయింది.
<chuckles> ఆల్‌వేస్.
అంటే ఇంతవరకి అన్ని ఊర్లలో కొన్నారనుకున్నాను. ఇప్పుడు వీళ్ళ టీమ్ మెంబర్‌లో మీ స్నేహ కూడా యాడ్ అయిపోయింది నిజంగా.
<chuckles>
తప్పకుండా ఎక్కడ ఎలాంటి అవకాశం నేను వినియోగించుకుంటాను.
తప్
అండ్ నాకు మంచి అవార్డ్స్ ఇచ్చారు. అంటే మీరు ఆల్రెడీ ఒక యూట్యూబర్‌గా రన్ అవుతున్నారు. మీ నుంచి నేను నేర్చుకుంటున్నాను చాలా చాలా చూసి. సో, నిజంగా నేను చాలా నేర్చుకున్నా మీ నుంచి. And thank you so much.
first నాకు చూడగానే ఎలా అనిపించింది మీకు? అంటే ఇంతమంది సబ్‌స్క్రైబర్‌లు ఉన్నారు గదా!
ఆ! అంటే నిజంగా ఆ!
<chuckles>
అసలు మనము చాలా మందేమి సబ్‌స్క్రైబర్స్ ఎక్కువంటే ఒక మనం ఒక సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతూ ఉంటాం మనము. అండ్ నిజంగా తనసలు అట్లా తను వచ్చిన విధానము, తను మాట్లాడే విధానం, నా టీమ్ అంతా కూడా లైక్ ఏ ఫ్యామిలీ మెంబర్స్‌లాగా కలిసిపోయారసలు. మా మా బంధువులు వాళ్ళంతా అలా కలిసిపోయారు. కానీ ఎక్కడ కూడా ఒక సెలబ్రిటీ లాగా అసలు ఎక్కడ కూడా లేదు టీమ్ అంతా కూడా. అండ్ టీమ్ అంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం కానీ, మీకేం కావాలో చెప్పండి అని చెప్పి ఆ రిసీవింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది.
ఆ అవకాశం మాకు ఇవ్వలేదు కదా మీరు, మీరు మాకు ఆ
ఆ! అంటే
<laughs>
అవకాశం ఇవ్వలేదు, అన్ని మీరే.
అంటే ఆహ్, నిజంగా నేను వీళ్ళ ఛానెల్‌లో మాత్రం నేను ఫస్ట్ టైమ్ నా ఆహ్, ఇంతవరకు నేను ఎవరిని చూడలే మీ దాంట్లో.
అవును.
నాకు ఫస్ట్ అవకాశం వచ్చింది. నిజంగా నేను లక్కీగా ఫీల్ అవుతున్నాను.
<chuckles>
ఎందుకంటే మీ పద్దెనిమిది లక్షలకు పైన ఇంకా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మీ స్నేహ పరిచయం అయిపోయింది. And thank you so much.
definite.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. నా రెండు పార్ట్స్‌కి మీరు సపోర్ట్ చేసినందుకు, అదే విధంగా మీ శివ పార్ట్ టూలో నాకు అవకాశం కల్పించినందుకు. అండ్ తప్పకుండా కూడా పార్ట్ టూ సీరీస్ మాత్రం శివ పార్ట్ టూ సీరీస్ మాత్రం తప్పకుండా చూడండి. మీరంతా కూడా అర్థం చేసుకోండి. Thank you so much అండి.
మళ్ళీ ఒక కొత్త సీజన్‌తో మీ ముందుకొస్తాం.
Thank you.
Thank you.
చూసారు కదా, ఇచ్చారు మాత్రం మనకు.
<laughs>
నెక్స్ట్ అవకాశం ఇస్తాను. Thank you. Thank you so much.
Okay. Okay.
Thank you. Thank you so much once again. అరే మామ టీమ్ అందరికి thank you and special thanks Ramana గారు. Thank you so much అండి.
Thank you. Thank you.
Thank you.
Thank you. Bye
channel
Thank you.
bye.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Thank you.